పల్లెత్తు మాట అన్నా సరే దారుణానికి పాల్పడుతున్నారు. మమతలు, అనురాగాలు, ప్రేమ అభిమానాలు మర్చిపోయి నా అనుకున్న వారిని సొంత కుటుంబ సభ్యులనే హత్య చేస్తున్నారు. మానవత్వం పక్కన పెట్టి మన అనుకున్న వారినే కడతేరుస్తున్న వారు సమాజంలో రోజు రోజుకి పెరిగిపోతున్నారు. అటువంటి ఘటనే నంద్యాల జిల్లాలో చోటు చేసుకుంది. నంద్యాల జిల్లా చాగలమర్రిలోని కల్లూరులో సొంత బామర్దినే కడతీర్చాడు ఓ వ్యక్తి. చనిపోయిన తన తల్లిని దుర్భాషలాడినందుకు కక్షగట్టి సొంత బామ్మర్దిని కడతీర్చాడు. సుబాన్ అనే వ్యక్తి తల్లి చాలా రోజుల కిందట ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. అప్పటి నుండి బాధలో ఉన్నాడు సుబాన్. అయితే సుబాన్ అత్త కొడుకు అస్లాం ఇద్దరు కలిసి తరచూ మద్యం తాగుతూ ఉండేవారు. అయితే మద్యం తాగినప్పుడల్లా చనిపోయిన అత్తను తిడుతూ ఉండేవాడు అస్లాం. ఇది చూసిన సుబాన్ చాలా రోజులు భరించాడు. కానీ అస్లాం మాటలను మనసులో పెట్టుకున్న సుబాన్ బామ్మర్దిపై కక్ష పెంచుకున్నాడు. ఇక బామ్మర్దిని ఎలాగైనా కడతేర్చాలని నిర్ణయించుకున్న సుబాన్ హత్యకు నాలుగు రోజుల ముందు ఓ కొత్త కత్తిని కొన్నాడు. ఇక సమయం కోసం వేచి చూస్తున్నాడు. అయితే ఎప్పట్లాగా గత రాత్రి మందు తాగేందుకు సుబాన్, అస్లాం అతని స్నేహితుడింటి డాబాపై కూర్చున్నారు. ముగ్గురు కలిసి మద్యం సేవిస్తున్నారు. ఆ సమయంలో అస్లాం మళ్ళీ సుబాన్ తల్లి గురించి తీవ్రమైన పదజాలంతో దుర్భాషలాడాడు. ఇక తట్టుకోలేని సుబాన్ అదే అదనుగా భావించి వెంటనే అస్లాం కళ్ళల్లో కారం పొడి కొట్టాడు. తన వెంట తెచ్చుకున్న కొత్త కత్తితో మెడ మీద, కడుపులో విచక్షణారహితంగా పొడిచాడు. దాంతో అస్లాం అక్కడికక్కడే రక్తపు మడుగులో కుప్పకూలిపోయి ప్రాణాలు వదిలాడు. తన కొడుకు మరణాన్ని తెలుసుకున్న అస్లాం తల్లి నజీమున్ గుండెలు పగిలేలా ఏడ్చారు. ఇక తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు చాగలమర్రి పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు. హత్య చేసిన సుబాన్ ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నాడు.
అని చెప్పేసి ఫిర్యాదు చేయడం జరిగింది. దాంతో ఇక్కడ సీన్లోకి రావడం జరిగింది. సీన్లో చూస్తే అతని పైన, మెడ పైన, అదేవిధంగా ఎదపైన, తర్వాత కడుపు పైన రక్తపోట్లు ఉన్నాయి. కేసు నమోదు చేసినాము, బాడీని ఇప్పుడు షిఫ్ట్ చేస్తున్నాము. అదేవిధంగా దీంట్లో ఈ ముద్దాయి సుబాన్ను వాళ్ళ మదరు సుమారుగా ఒక ఎనిమిది నెలల కిందట ఆమె సూసైడ్ చేసుకుని చనిపోవడం జరిగింది. అయితే ఈ సూసైడ్ చేసుకుని చనిపోయిన తర్వాత ఇతను అప్పుడప్పుడు వీళ్ళ ఇంటికి పోయేస్తూ ఉంటాడు. ఇంకా సొంత అత్త కొడుకే కదా అని చెప్పేసి వాళ్ళు కూడా పెద్దగా పట్టించుకోవడం లేదు, రానిలేని. ఈ మధ్యలో ఒక ఐదు రోజుల నుంచి ఇతను కొంచెం బాగా వాళ్ళ అమ్మని కొంచెం బాగా వల్గర్గా తిడుతున్నారని చెప్పేసి అది మనసులో పెట్టుకొని ఇతను ఎలాగైనా చంపాలా, మా అమ్మని చాలా నీచంగా మాట్లాడుతున్నాడు అనే ఉద్దేశంతో రాత్రి ఇక్కడ మందు తాగి దాని తర్వాత పక్క పథకంతో అతను ముందుగానే తెచ్చుకున్నటువంటి కత్తితో పొడిచి.
అయితే ఒక వ్యక్తిలో పెరుగుతున్న స్వార్థ చింతనే దీనికి అంతటికీ ప్రధాన కారణమని నిపుణులు చెప్తున్నారు. ప్రస్తుత సమాజంలో ఇది సంక్లిష్ట పరిస్థితిగా మారిపోయింది. ఇక రాబోయే రోజుల్లో మరింత ప్రమాదకర పరిస్థితులకు దారితీసే అవకాశాలున్నాయని మానసిక నిపుణులు అభిప్రాయపడుతున్నారు. కారణాలు ఏవైనా సమాజంలో హత్యలు పెరిగిపోతున్నాయి. చిన్న చిన్న గొడవలతో మనుషులున్న విచక్షణను కోల్పోయి హత్యలకు పాల్పడుతున్నారు. వీటిని అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇవి updates. For more updates stay with us.